సాధారణంగా సెలబ్రిటీల ప్రేమ పెళ్లిళ్లు మొదలైనవి ఎక్కువగా వార్తలలో ఉంటాయి వీరు బయక్కడికి వెళ్లిన ఎవరితో మాట్లాడిన కూడా ట్రోల్స్ చేస్తుంటారు పొరపాటున ఎవరితో అయినా క్లోజ్గా కనిపిస్తే ఇంకా లింక్ చేసేస్తుంటారు ఇప్పటి వరకు ఈ వివాదంలో ఉంటే ఇండస్ట్రీలో ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసిన పిక్స్ కాక రేపుతున్నాయి ఇటీవల సమంత కీర్తి సురేష్ లు ప్రెగ్నెంట్ అయినట్లు పిక్స్ లను క్రియేట్ చేసి వైరల్ చేశారు అంతేకాకుండా సానియా పిక్స్ కూడా యాయ్తో క్రియేట్ చేసి రచ్చ చేశారు తాజాగా దేవర బ్యూటీ టీమిండియా క్రికెటర్ హార్దిక్ పాండ్యాతో డేటింగ్ ఉన్నట్లు రూమర్స్ వైరల్ అవుతున్నాయి దీనికి బలం చేకూర్చే విధంగా వీరిద్దరి పిక్స్ ప్రస్తుతం వైరల్ వైరల్గా మారాయి దీంతో నెటిజన్లు మాత్రం షాకింగ్ కు గురవుతున్నారంట జాన్వీ కపూర్ తో హార్దిక్ పాండ్య పీకల్లో తూ ప్రేమలో ఉన్నాడని వీరిద్దరూ కలిసి మాల్దీవుల్లో ఎంజాయ్ చేస్తున్నారని కూడా రూమర్స్ వైరల్ అయ్యాయి ఈ నేపథ్యంలో ఈ పీక్స్ మాత్రం ఇండస్ట్రీలో పెను దుమారంగా మారాయి అయితే ఇదంతా ఏఐ పీక్స్ అని కూడా విషయం మాత్రం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఇదంతా ఫెక్కని తెలుసుకునేలోగా సెలబ్రిటీలకు జరగాల్సిన నష్టం మాత్రం జరిగిపోతుందని చెప్పుకోవచ్చు దేవరతో తెలుగులో నటించిన జాన్వీ కపూర్ తనదైన నటనతో అభిమానుల మనస్సులు గెలుచుకుంది మరోవైపు టిమిండియా స్టార్ హార్దిక్ పాండ్యా భారత వన్డే టెస్ట్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చేందుకు సీరియస్ గా కష్టపడుతున్నాడు ఈ పిక్స్పై దీనిపై నేషనల్ మీడియా ఫ్యాక్ట్ చెక్ నిర్వహించగా ఫేక్ అని తేలింది ఈ ఫోటోను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో క్రియేట్ చేసినట్లు గుర్తించారు దీంతో డేటింగ్ వార్తలు ఒట్టి పుకార్లేనని క్లారిటీ వచ్చేసింది ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫీడ్బ్యాక్ ను కామెంట్ రూపంలో తెలపగలరు వీడియో చూసినందుకు ధన్యవాదాలు